Hi friends, welcome back to shalinisharivillu. నేను మీ శాలిని. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి నేను మీకు ఒక మంచి పర్ఫెక్ట్ రెసిపీ చూపించాలనుకుంటున్నాను, కానీ ఇన్నాళ్ళకు కుదిరిందండి బాబు. బయట వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, ఈ చల్లదనానికి తగ్గట్టుగా ఒక మంచి చికెన్ పచ్చడిని పెట్టేసుకుందాం రండి ఫ్రెండ్స్. మీకోసం నేను మా పెద్దవాళ్ళను కూడా అడిగి తెలుసుకొని చేస్తున్నానండి ఈ రెసిపీ. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా కొలతలతో సహా ఈ వీడియోలో కరెక్ట్గా చెప్పానండి. మీరు ఎప్పుడు చికెన్ పచ్చడి చేసుకున్నా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా చూపించాను. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు రిజర్వ్ ఉంటుందండి. అదే బయట పెట్టినట్లయితే 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఈ వీడియోని చివరి వరకు చూసి చిన్న చిన్న టిప్స్ని కూడా ఫాలో అవుతూ పచ్చడిని పెట్టుకోండి. మీ చేతులతో మీరే పర్ఫెక్ట్ చికెన్ పచ్చడిని చేసేస్తారు, అంత బాగా వస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ boneless చికెన్ తీసుకున్నానండి. బోన్స్ ఉన్న చికెన్తో అయినా పచ్చడి పెట్టుకోవచ్చు, కాకపోతే బోన్లెస్ అయితే ఇంకా బాగుంటుంది. తయారీ విధానాన్ని చూసి లేట్ చేయకుండా ట్రై చేసేయండి. మరి ఈ చికెన్ని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఇందులో వెనిగర్తో కూడా కలుపుకుంటే నీచు వాసన అంతా వెళ్ళిపోతుందండి. శుభ్రంగా కడిగేసి ఇందులో వాటర్ అంతా పోయేంత వరకు వడకట్టేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకొని ఈ చికెన్లో ఈ పసుపు ఉప్పు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ను కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంతా ఒకసారి మంచిగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్యలో మూత తీసి కలుపుతూ మూత పెడుతూ ఉండండి. ఇలా మూత పెట్టి తీసి మళ్ళీ మూత పెట్టి ఉడికించారనుకోండి, మీకు చికెన్లో నుండి వాటర్ వస్తాయి. ఆ వాటర్ పూర్తిగా ఇంకిపోయి డ్రై అయిపోతుంది చూడండి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సుమారు 10-15 నిమిషాలు పడుతుంది చికెన్ ఉడకడానికి. ఇప్పుడు ఆ చికెన్ ఉడికే లోపల వేరొక స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఒక మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఆ మసాలా పౌడర్తోనే ఈ చికెన్ పచ్చడికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ప్యాన్ వేడయ్యాక మసాలా దినుసులు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి. ముందుగా 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక 10 మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 6 లవంగాలు, 5 ఏలకలు కూడా వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. అవి కొంచెం వేగాక హాఫ్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. అండ్ ఫైనల్గా 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకోవాలి. కొంచెం చల్లారాక ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. మనం మసాలా దినుసులు వేయించుకునే లోపు చికెన్ కూడా బాగా ఉడికిపోయింది చూడండి. ఎంత డ్రైగా ఉడికి ఆయిల్ పైకి వచ్చిందో.
ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఒక 250 ml వేరుశనగ నూనెని వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ మనం నూనెని యాడ్ చేసుకోవచ్చండి. ఆయిల్ని కాచి చల్లార్చాక కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. సుమారుగా మీకు హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ పడుతుంది. మీరు ఈ పచ్చడికి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనెని కానీ వాడుకోవచ్చు. పచ్చడి రుచి కూడా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండోయ్. నూనె కాగిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ని వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి ఈ చికెన్ ముక్కలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోండి. మరీ ఎక్కువ కలిపేయకుండా మధ్య మధ్యలో కొద్దిగా తిప్పుతూ కలపండి. మరీ ఎక్కువ కలిపితే ముక్కలు విరిగిపోతాయి. కొంతమంది ఈ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి పెట్టుకుంటూ ఉంటారు. ముక్కలు గట్టిగా ఉంటాయని ఇలా చేసేస్తూ ఉంటారండి. పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదు ఇలా చేస్తే. కాస్త స్మెల్ కూడా వస్తుంది, టేస్ట్ అనేది అంత బాగుండదండి. ముక్కలు అనేవి కొద్దిగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ముక్కలు కొద్దిగా కలర్ మారాయి కదా, ఇప్పుడు పక్కకు తీసి ఉంచుకొని ఇదే ఆయిల్లో మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వేగనివ్వండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశానండి. ఇది బాగా ఎర్రగా వచ్చే విధంగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఎర్రగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకుందాం. ఇది కొంచెం వేగాక కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇక్కడ కరివేపాకు ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇది పల్లి నూనె కాబట్టి నురగొస్తుంది. ఇప్పుడు చూడండి, ముక్కలు ఈ విధంగా వేగాలి, అప్పుడే నిల్వ ఉంటాయి. కరివేపాకు కూడా బాగా వేగింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముక్కని మరీ హార్డ్గా మాత్రం వేయించొద్దు. ముక్కలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలి. అలా వేయించుకుంటేనే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇందులో మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ salt add చేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇందులోనే మనం రెడీ చేసి ఉంచుకున్న మసాలా దినుసుల పౌడర్ను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మనం కరెక్ట్గా హాఫ్ కేజీ చికెన్కి ఎంతైతే పడుతుందో అంతవరకే మనం మసాలా దినుసులను వేయించుకొని పౌడర్ చేసుకున్నామండి. అదే మీరు 1 కేజీ చికెన్కి చేసుకోవాలంటే కనుక ఈ మెజర్మెంట్ని డబల్ చేసుకొని రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కారంను కూడా యాడ్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కారంను వేసుకుంటున్నాను. అదే మీరు గ్రామ్స్ వైజ్ కానైతే 50 గ్రామ్స్ కారం వరకు పడుతుందండి. నేను ఇంట్లో పట్టించుకున్న కారం తీసుకున్నాను కాబట్టి ఇది కొద్దిగా కారంగానే ఉంటుంది.
మీ స్పైసెస్ తగ్గట్టుగా కొంచెం కారం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ కూడా ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని చల్లారనిచ్చుకోవాలండి. బాగా చల్లారిపోవాలి. అప్పుడే మనం lemon జ్యూసు యాడ్ చేసుకుందాం. చికెన్ పచ్చడి చల్లారే లోపల ఇలా తయారైందండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న నిమ్మకాయల్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి 2 పెద్ద సైజు నిమ్మకాయల్ని తీసుకోవాలి. అదే చిన్నవైతే 3 యాడ్ చేసుకోవచ్చు హాఫ్ కేజీకి. అదే 1 కేజీ కనుక తీసుకున్నట్లయితే 5 నిమ్మకాయల్ని యాడ్ చేసుకోవాలండి. మనం హాఫ్ కేజీ చికెన్ పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి 2 నిమ్మకాయల్ని పెద్ద సైజువి తీసుకుంటున్నాను. వీటిల్ని కట్ చేసుకొని ఈ జ్యూస్ని కూడా అందులో యాడ్ చేసేసుకుందాం. సూపర్ టేస్టీ యమ్మీగా ఉండే గోదావరి స్పెషల్ చికెన్ పచ్చడి రెడీ. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ చికెన్ పచ్చడి ఓన్లీ రైసుల్లోకే కాదండి, ఇడ్లీ, దోశ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే కనుక 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.